అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండస్ట్రీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 3818 గజాలలో మనకి దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్స్ మరియు అదేవిధంగా షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. దాదాపుగా మనకి 50 లక్షల వరకు తగ్గించారనమాట. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఒక్కసారి చూడండి. బడ్జెట్ పరంగా మనకి ఇబ్బంది లేదు, పెద్ద బడ్జెట్ అయినా పర్లేదు, మంచి కమర్షియల్ ఏరియాలో కావాలి, అది కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్లో కావాలంటే ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి, మీరు అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ దూరం వస్తుందండి. లాల్పురం ఆర్ అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇదంతా కూడా మనకి మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో మనకి ఇది నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఈ బిట్ అనమాట అండి. మొత్తంగా ఇది 3818 గజాల్లో బిల్డింగ్స్ మరియు షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు, చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. పక్కనే మనకి పెట్రోల్ బంక్ కూడా వస్తుందండి. మంచి ప్రాపర్టీ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా బడ్జెట్ పరంగా మనకి ఇబ్బంది లేదనుకుంటే ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 13 కోట్ల 87 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంచి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే. సో మీరు కావాలంటే ఈ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. బడ్జెట్ పరంగా ఇబ్బంది లేదన్న వారికి ఇది మంచి ప్రాపర్టీ అనమాట ఇన్వెస్ట్మెంట్ పరంగా. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.